Hi everyone, welcome back to my channel. అర్హులైన ప్రతి ఒక్కరికి నూతన పెన్షన్లు మంజూరు చేయాలి అని మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫార్ అన్నారు. బుధవారం కనిగిరి పట్టణంలోని కాసిరెడ్డి కాలనీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫార్ మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో ప్రతి నెల 1వ తేదీ తెల్లవారుజామున సూర్యోదయానికి ముందే ఇంటి వద్ద ఆత్మగౌరవంతో పెన్షన్లు అవతాతలకు, దివ్యాంగులకు పెన్షన్లు పంపిణీ చేయడం జరిగేదని, ప్రస్తుతం అర్హత కలిగిన లబ్ధిదారులకు నూతన పెన్షన్స్ మంజూరు చేయకపోవడంతో ఆవేదన వ్యక్తపరిచారన్నారు. పెన్షన్ డబ్బులే తమకు జీవనాధారమని, నెలంతా వాటితోనే గడపాలి అని, మందులకు అవే దిక్కని వృద్ధులు ఆక్రోశిస్తున్నారు. సామాజిక పెన్షన్లకు వైకల్య శాతం పేరుతో దివ్యాంగ పెన్షన్లు ప్రభుత్వం ఎగరగొట్టిందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం అర్హులైన ప్రతి ఒక్కరికి నూతన పెన్షన్లు మంజూరు చేయాలి అని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సచివాలయం సిబ్బంది, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు. Thank you for watching. Please subscribe to my channel.